ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే టీ ఈరోజు తయారు చేసుకుందాం. దీన్ని బ్లూ టీ అంటారు. దీన్ని శంకు పుష్పాలు ఉంటాయి కదా, దాంతో తయారు చేస్తారు. ఇది హెల్త్కి చాలా మంచిదంట. చాలా బెనిఫిట్స్ ఉండి ఈ టీ తాగడం వల్ల. అందువల్ల ఈరోజు ఈ టీ రెడీ చేస్తున్నాను. ఇవి మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన శంకు పుష్పాలు. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు మీదే ఈ నల్లేరు కాడ, ఇంకా ఈ శంకు పుష్పాల మొక్క, ఈ రెండు పాకిని. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ కోసుకెళ్ళి టీ చేసుకుందాం. అలాగే ఇక్కడ ఒక చిన్న టబ్లో కూడా, కుండీలో కూడా ఉంది. ఇక్కడైతే కిందకు ఉన్నాయి కాబట్టి ఇవి కోసుకుందాం. ఇది హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదంట. అలాగే ఇది వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుంది అనేసి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్టో చూద్దాం. ఈ టీ కాసుకుని తాగితే వెయిట్ లాస్ అవుతామా లేదా అనేసి చూద్దాము. ఇంకా వెయిట్ లాస్ అనే కాదు కానీ హార్ట్ ప్రాబ్లం కానీ ఇంకా క్యాన్సర్ అలాంటి వాటికి కూడా రాకుండా మనకి ఇది హెల్ప్ చేస్తుందంట. అలాగే మైగ్రేన్ తలనొప్పి నుండి కూడా మనకి మైగ్రేన్ తలనొప్పి ఉంటే కూడా ఇది తగ్గిస్తుందంట. అలాగే ఎక్కువ ఊర్లలో పంట పొలాల్లో ఎక్కువ వేసుకుంటా ఉంటా ఉంటాయి ఇవి. ఇది ఉండడం వల్ల మట్టిని సారవంతం చేస్తుందంట. భూమి గుల్లగా అవుతూ మట్టిని సారవంతం చేస్తుందంట. అందువల్ల ఎక్కువ పొలాల్లో, పంట పొలాల్లో కూడా వేసుకుంటారంట ఇవి. నేను ఈ మధ్యన నేను తెలుసుకున్నాను ఈ విషయాలు. మా టెర్రస్ గార్డెన్లో చాలా వచ్చి ఉండేవి కానీ ఇంతకుముందు మాకు దాని గురించి తెలియక చాలా వరకు తీసేసాం. ఇక తెలిసిన తర్వాత కొన్ని మొక్కలు అలా పెంచుతున్నాము. మన గార్డెన్లో నుండి తీసుకొచ్చాం కదా, వీటిని శుభ్రంగా కడిగి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసి దానిలో కొద్దిగా వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. దానిలో ఈ శంకు పుష్పాలు వేసుకున్నాను. ఇవి ఒక రెండు నిమిషాలు మరిగించాలి. టూ మినిట్స్ మరిగితే సరిపోతుంది. లేదా వేడి నీళ్ళలో మనం ఒక గ్లాసులో పోసేసి దానిలో ఇవి వేసేసి మూత పెట్టేసి ఒక ఒక ఇరవై నిమిషాలు అలా ఉంచేస్తే దానిలో ఉన్న సారం అంతా వస్తుంది. లేదా మనం డైరెక్ట్గా ఇలా వాటర్ని మరిగించేసి దీనిలో ఈ పుష్పాలు శంకు పువ్వులు వేసేసుకుని టూ మినిట్స్ మరిగించుకుంటే దీనిలో ఉన్న ఈ కలర్ అంతా, దీనిలో సారం అంతా ఈ వాటర్లోకి వస్తుంది. ఇది చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయంట దీనివల్ల. అందువల్ల వీలుంటే మీకు దొరికితే ఈ శంకు పుష్పాలతో టీ చేసుకుని తాగండి. దీన్ని బ్లూ టీ అనే అంటారు. మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇది ఫ్రీగానే దొరుకుతాయి కదా. మనం ఏ విధమైన ఖర్చు లేకోకుండా ఒక మొక్క ఇంట్లో పెట్టుకుంటే మనం రోజు ఉదయం ఈ విధంగా తాగితే చాలా మంచిది హెల్త్కి. ఇవి విత్తనాల ద్వారా బాగా వస్తాయి. మొక్క ఎక్కడైనా తీసుకొచ్చి పెట్టే కంటే విత్తనాల ద్వారా అయితే త్వరగా వస్తుంది మనకి ఇది. ఇప్పుడు ఇంతసేపు మరిగితే సరిపోతుంది, కొద్దిసేపు టూ మినిట్స్ మరిగితే సరిపోతుంది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను ఒక గాజు గ్లాసులో వేసుకుంటున్నాను, ఎందుకంటే మీకు కనిపించడం కోసం కలర్ ఎలా వస్తుంది అనేసి. ఇప్పుడు ఆ పువ్వులు వేసుకోకుండా ఈ వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. ఇలా డైరెక్ట్గా తాగేసేయచ్చు. ఇది ఏ విధమైన ఫ్లేవర్ ఉండదు, అంటే టేస్ట్ కానీ అలా ఏమి ఉండదు, ప్లెయిన్ వాటర్ లాగానే ఉంటుంది. లేదా మనం తేనె నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు ఈ లైట్ వైలెట్ కలర్లో ఉంది కదా, మనం ఇప్పుడు దీని కలర్ మారుద్దాము. చూడండి, కొద్దిగా నిమ్మరసం పిండుకుంటున్నాను, పైన నిమ్మరసం పిండుతున్నాను. చూడండి కలర్ ఎలా చేంజ్ అవుతుందో. నిమ్మరసం ఒక కొద్దిగా వేసుకుంటేనే దీని కలర్ చేంజ్ అయిపోతుంది. మార్నింగ్ గోరువెచ్చని నీటిలో తేనె నిమ్మరసం కలిపి తాగితే మంచిదని అంటారు కదా. ఈ ఈ బ్లూ టీ కాసుకుని దానిలో నిమ్మరసం కొద్దిగా తేనె కలుపుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది. ఇది కలుపుకోకపోయినా పర్లా, ప్లెయిన్ వాటర్ అయినా బ్లూ టీ అయినా తాగేసేయచ్చు. ఇంకా తేనె నిమ్మరసం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఇక హెల్త్ కూడా మంచిదే కదా అవి కూడా అనేసి నేను కలుపుతున్నాను.
చూసారు కదా కలర్ ఎలా చేంజ్ అయిపోయింది. అక్కడ లైట్ బ్లూ ఉంది కదా, ఇప్పుడు ఇది ఒక కలర్ అయిపోయింది, ఇంక్ బ్లూ అయ్యింది. అది పర్పుల్ అయ్యింది, ఇది ఇంక్ బ్లూ లాగా అయ్యింది. చూసారు కదా, ఈ విధంగా ఉదయం బ్లూ టీ తాగితే చాలా మంచిది హెల్త్కి. చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి తాగడం వల్ల ప్రతి ఒక్కరూ ఈ మొక్క ఒకటి పెంచుకోండి మీ టెర్రస్ గార్డెన్లో కానీ కింద నేల మీద కానీ. ఈ రెండు మూడు ఫ్లవర్స్ అయినా ఫ్రెష్గా ఏ రోజు ఆ రోజు టీ చేసుకుని తాగితే హెల్త్కు మంచిది. రూపాయి ఖర్చు లేకుండా ఇంత ఆరోగ్యకరమైన టీని మనం తాగకుండా ఎందుకు వదిలేయాలి? ప్రతి ఒక్కరూ తప్పకుండా తాగుదాము. చూసారు కదా, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయ్యింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.